జూన్ ఇరవై నుంచి ఇంగ్లాండ్తో ఐదు మ్యాచ్ల టెస్ట్ సిరీస్ ప్రారంభం కానున్న విషయం తెలిసిందే. ఇప్పటికే టీమిండియా ఆటగాళ్ళు ఇంగ్లాండ్ వెళ్ళి ప్రాక్టీస్ను చాలా ముమ్మరంగా చేస్తున్నారు. ఈ సిరీస్లో చాలామంది కుర్ర ఆటగాళ్ళు అరంగేట్రం చేస్తున్నారు. సో వాళ్ళు వాళ్ళ టాలెంట్ని ఈ సిరీస్లో చూపించి టీమిండియాలో స్థానం బదిలీ చేసుకోవడానికి చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. కానీ ఇంగ్లాండ్ స్పిన్నర్ల భారత బ్యాట్స్మెన్లు ఎదుర్కోవడం అంత ఈజీ కాదు. ఎందుకంటే ఇంగ్లాండ్ బజ్బాల్ ఆశ్రమంతో భారత బ్యాట్స్మెన్ని బెంబేలెత్తించడానికి చాలా ప్రయత్నాలను చేస్తుంది. సో ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్లు బజ్బాల్ స్ట్రాటజీని బద్దలు కొట్టడానికి భారత బౌలర్ల దగ్గర అత్యంత అద్భుతమైన వ్యూహాలను రచించడానికి సిద్ధంగా ఉన్నారు అండ్ ఆల్రెడీ రచించి ఉన్నారు కూడా. కానీ ఇంగ్లాండ్ వ్యూహాన్ని బజ్బాల్ స్ట్రాటజీని భారత్ కూడా ఇంగ్లాండ్ బ్యాట్స్మెన్లపై ప్రయోగించి ఎటువంటి స్థితిలో అయినా అత్యంత అద్భుతంగా స్ట్రైక్ రేట్ చేసి అస్త్రాలను సిద్ధం చేసింది. వాళ్ళ మొదటివాడు యశస్వి జైస్వాల్. యశస్వి జైస్వాల్ ఈ ఐపీఎల్లో అంత అద్భుతంగా రాణించలేనప్పటికీ టెస్ట్ సిరీస్లో తనకు అత్యంత అద్భుతమైన స్ట్రైక్ రేట్ అండ్ రొటీన్ చేయడం ఖాయం ఉంది. అటువంటి అవతల బౌలింగ్ ఎవరు వేస్తున్నారనేది చూడకుండా తన అద్భుతమైన ఆటతో ప్రేక్షకులను అలరించి అండ్ రన్ రేట్ను అత్యంత అద్భుతంగా కొనసాగిస్తూ ఉంటాడు. ఈ అస్త్రంలో మరో రెండో ఆడు రిషబ్ పంత్. రిషబ్ పంత్ కూడా ఈ ఐపీఎల్ అత్యంత ఘోరంగా విఫలమైనప్పటికీ లీగ్ దశలో చివరి మ్యాచ్లో సెంచరీతో అత్యంత ఫామ్లోకి వచ్చినట్లు కనిపిస్తున్నాడు. ఈ విషయం ఈ సెంచరీ చేయడం భారత జట్టుకు శుభారంభం. ఎందుకంటే టెస్ట్లో రిషబ్ పంత్ మిల్లర్లో అత్యంత అద్భుతమైన స్ట్రైక్ రేట్ రొటేట్ చేస్తూ భారత విజయాల్లో కీలక పాత్ర పోషిస్తున్నాడు. ఎందుకంటే టెస్ట్లో మిల్లర్లో రిషబ్ పంత్ రాణించ రాణించడంపైనే భారత విజయావకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్ లాంటి దేశాలపై రిషబ్ పంత్కు మంచి ట్రాక్ రికార్డు ఉంది. సో ఆ ట్రాక్ రికార్డును కంటిన్యూ చేస్తూ భారత్ ఈ సిరీస్ను విజయవంతంగా ముగిస్తుందని ఆశిద్దాం. Thank you friends, thanks for watching. నేను ఇచ్చే ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే like and subscribe and share చేయండి.